ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ శారదాదేవియే నమః. సంక్రాంతి శుభాకాంక్షలతో శ్రీ శారదా సంగీత కళాసమితి అనపర్తి వారి ఆహ్వానం. ఇరవై ఆరవ శ్రీ త్యాగరాజ ఆరాధనోత్సవ సాంస్కృతిక సమ్మేళన వార్షికోత్సవాలు జనవరి మూడవ తేదీ నుండి పదో తేదీ వరకు ఎనిమిది రోజులు నిర్వహించడం జరుగుచున్నది. మూడవ తేదీ శుక్రవారం కళారత్న విద్వాన్ మోదుమూడి సుధాకర్ గారి బృందం విజయవాడ వారిచే గాత్ర కచేరీ. నాలుగో తేదీ స్థిరవారం శృతిలయ సామ్రాట్ విద్వాన్ యుపి రాజు గారు మరియు విదుషి యు నాగమణి గారి బృందం చెన్నై వారిచే స్వరమాధురి మాండొలిన్ వాద్య సమ్మేళనం. ఐదో తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి శ్రీ ఉమారామలింగేశ్వర వేదశాస్త్ర పరిషత్ ముప్పై రెండో వార్షికోత్సవం సందర్భంగా ప్రముఖ వేద పండితులచే చతుర్వేద పారాయణం వేదసభ. ఐదవ తేదీ సాయంత్రం ఆరు గంటల నుండి మహాకవి బృహత్ ద్విసహస్రావధాని బ్రహ్మశ్రీ డాక్టర్ మాడుగుల నాగఫణి శర్మ గారిచే ఆంధ్ర మహాభాగవతం ఆధ్యాత్మిక ప్రవచనం. ఆరో తేదీ సోమవారం వాచస్పతి శ్రీ డాక్టర్ ఎంవి సింహాచల శాస్త్రి గారిచే సుందరకాండ హరికథ. ఏడో తేదీ మంగళవారం, ఎనిమిదో తేదీ బుధవారం, తొమ్మిదో తేదీ గురువారం వరుసగా మూడు రోజులు సమన్వయ సరస్వతి వాగ్దేవి వరపుత్ర బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారిచే త్యాగరాజు రామభక్తి ఆధ్యాత్మిక ప్రవచనం. పదో తేదీ శుక్రవారం శివశ్రీ నృత్య కళానికేతన్ గురువర్యులు నాట్య ప్రవీణ డాక్టర్ శ్రీకాంత్ రఘుపాత్రుని గారు మరియు వారి శిష్య బృందం శ్రీకాకుళం వారిచే శాస్త్రీయ కూచిపూడి నృత్య ప్రదర్శనలు. యావన్మంది కుటుంబ సమేతంగా విచ్చేసి ఈ కార్యక్రమములను జయప్రదం చేయవలసిందిగా మనవి. వేదిక టిటిడి కళ్యాణ మండపం, అనపర్తి. సమయం ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల నుండి. Sri Sarada Sangeetha Kalasamithi, Anaparthi. Cell numbers nine eight four nine four eight three eight nine four, nine eight four nine two two double nine double one, nine eight double six four zero triple eight four. మా website W W W dot Sri Sarada Sangeetha Kalasamithi dot com.